ఇప్పుడు టాలీవుడ్లో ఎక్కడ చూసుకున్నా కానీ పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద సినిమా చేసిన వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్న ఒకే ఒక్క టాపిక్ Lakshmi Parvathi. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీకు? అంటే మీ 23 సంవత్సరాల మీ యొక్క శ్రమ ఈరోజు బయటపడింది, ఈరోజు నాకు విముక్తి వచ్చింది, సో ఇంతమంది నా గురించి మాట్లాడుకుంటున్నారంటే నేనేదో సాధించాను అని మీకు అనిపిస్తుంది ఇప్పుడు?
ఒకటి ఇప్పుడు టైం వచ్చిందనుకోవాలి. నాకు అంతకుమించి ఏదో నేను ఏదో గొప్ప సాధించానని నేను చెప్పట్లేదు, కానీ అది ఈ this is goes to RGV, మనం అది ఒప్పుకోవాలి. అతను ఈ సమాజంలో ఇన్ని వ్యక్తిగత స్వార్థాల మధ్య, ఇన్ని రకాలైన
దుష్ట శక్తులా?
కాదు కాదు ఈ ప్రలోభాల మధ్య, వీటన్నిటి మధ్య కూడా అతను ఎదురుగా నిలబడి, ఎందుకంటే ఇప్పుడు అతను ఇదైతే కన్విన్స్ అయితే చంద్రబాబు నిమిషంలో కొనేస్తాడు, అందులో డౌటే లేదు. కానీ అతను గట్టిగా నిలబడ్డాడు గనుకనే మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇన్ని సంవత్సరాల్లో ఒక స్వార్థపూరిత సమాజాన్ని నేను చూశాను. ఎందుకంటే ఆ రోజు కూడా మా గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇలాగే మొత్తం మా చుట్టూ ఎదిరిగారు. ఎవరెవరో కూడా తెలియదు నాకు, కొత్తగా వచ్చాను నేను. అప్పుడు పొగిడారు, Lakshmi Parvathi గ్రేట్ అన్నారు, లక్ష్మీ కళ వచ్చింది పార్టీకి అన్నారు, ఎన్నో పొగడ్తలు పొగిడారు, సన్మానాలు చేశారు. మళ్ళీ వాళ్ళే దుష్టశక్తి అన్నారు, ఎందుకన్నారో నాకు తెలియదు. అందువల్ల మళ్ళీ ఈరోజు లక్ష్మీస్ ఎన్టీఆర్ ట్రైలరు చాలా అద్భుతంగా, అది ఎందుకు క్యాచ్ అయిందో పీపుల్కి బ్రహ్మాండంగా క్యాచ్ అయిపోయింది. అది ఎన్ఆర్ఐస్ నాకు రోజు అమెరికా నుంచి ఎంతమంది యూత్ ఫోన్లు, వాళ్ళు ఆశ్చర్యంగా ఉంది. యువకులంటే అసలు అప్పుడు పుట్టారో లేదు, మీ వయసు వాళ్ళు అప్పుడు ఎంత ఇంత చిన్న చిన్న బిడ్డలై ఉంటారు. అలాంటిది మీలాంటి యువత బాగా అట్రాక్ట్ అవుతున్నారంటే మేబీ వాళ్ళు ట్రూత్ కావాలనుకుంటున్నారు. I think నేను అదే అనుకుంటున్నా, వాళ్ళకి నిజం కావాలి. ఆ నిజం కోసం ఈరోజు వాళ్ళు వెయిట్ చేస్తున్నట్టు అనిపించింది. ఆర్జీవీని వాళ్ళు నమ్ముతున్నారు, ఆర్జీవీ నిజం చెప్తాడు అని. దానికి తగినట్టు ఆయన కూడా ఛాలెంజ్ చేస్తూ ఉన్నాడు. నేను ఇన్ని సోదాహరణంగా ఇన్ని రకాలైనటువంటి సాక్ష్యాలు తీసుకొని నేను మరీ ఈ సినిమా తీస్తున్నాను. అందువల్ల నా సినిమాలో నిజమే ఉంటుంది. ఎవరు అన్యాయం చేశారో, ఎవరు ద్రోహం చేశారో వాళ్ళ నిజాల, వాళ్ళు చెప్పిన అబద్ధాలన్నీ కూడా బయట పెట్టే విధానంలో నేను తీస్తున్నానని చెప్పి ఆయన ఒక రకమైన ఛాలెంజ్లోనే ముందుకు వెళ్తూ ఉన్నాడు. విపరీతమైన రెస్పాన్స్ వస్తూ ఉంది. అందువల్ల ఈరోజు సినిమాలో కూడా మాట్లాడుతున్నారని విన్నాను. ఇప్పుడు మీరు చెప్పటమే కాదు, సినిమాలో కూడా పెద్ద పెద్ద వాళ్ళు పెద్ద హీరోలతో సమానమైన సినిమాలతో ఇది కూడా డిస్కషన్ జరుగుతూ ఉందనేది విన్నాను నేను. నాకు ఒక్కటే బాబు, ఎప్పుడైనా సరే ఏదో నాకు అదనంగా నాకు పేరు రావాలని నేను ఎప్పుడు కోరుకోలేదు. ఆ రోజు అంతే వినయంగా ఉన్నాను, ఈరోజు అట్లాగే ఉన్నాను నేను. ఎందుకంటే నా మెచ్యూరిటీ అట్లాంటిది, నా వ్యక్తిత్వం అలాంటిది. నేను ఏనాడు ఈ రాజకీయాలు అధికారాలు కోరుకోలేదు. అలాగే నేను ఎప్పుడూ డబ్బు ఆశించలేదు. సింప్లిసిటీ నాకు ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. నేను అదే పద్ధతిలో పెరిగాను, కమ్యూనిస్ట్ కుటుంబంలో పుట్టాను, అవే ఆశయాలతో నేను పెరిగాను. అందువల్లనే ఆ రోజు ఎన్టీ రామారావు గారికి నేను కంప్లీట్గా అండగా నిలబడ్డాను. ఒక నిస్సహాయ పరిస్థితి అయింది పాపం, అన్నం కూడా తినలేనటువంటి పరిస్థితుల్లో నిలబడ్డాను, తోడుగా ఉన్నాను. ఇక లేవలేడేమో మంచంలో నుంచి అనుకున్న మనిషిని 6 నెలలు సేవ చేసి లేపాను, ధైర్యం ఇచ్చాను. నేను పూర్తిగా ఒక will power, అది లేక ఏ మనిషికైనా అది కావాలి. కష్టం వచ్చినప్పుడు ఆ will power ఎవరు అందిస్తారో అవతల వాళ్ళకి అది ఒక ప్రాణవాయువులాగా పనిచేస్తూ ఉంటుంది, అదొక ఆక్సిజన్. ఫ్యామిలీలో కూడా అంతే, భార్య కష్టం వచ్చినప్పుడు భర్తకు భార్య సపోర్ట్గా నిలబడితే తప్పకుండా అతను కోలుకుంటాడు. అట్లాగే నా భర్త కోలుకున్నాడు, చక్కగా మళ్ళీ ఆరోగ్యం వచ్చింది, ఎలక్షన్స్ వచ్చాయి. ఈ పార్టీ ఓడిపోతుందని అన్ని ప్రచారం చేసింది ఈ చంద్రబాబు నాయుడే. అయినా ధైర్యంతో మేము జనం దగ్గరికి వెళ్ళాము, మేమేంటో చూపించాము. అంత అయిన తర్వాత నేను ఒక్క పదవి కూడా తీసుకోలేదు, ఎవరి దగ్గర ఒక్క రూపాయి నేను తీసుకోలేదు. ఎవరైనా చెప్పమని ఛాలెంజ్ చేస్తూనే ఉన్నాం అప్పటి నుంచి. అట్లా ఒక్క పదవి, వీళ్ళు అన్ని పదవులు పనిచేసుకున్నారు. చంద్రబాబు వర్గాన్ని అందరికీ మినిస్టర్లు వచ్చాయి, అదే దగ్గుబాటి వర్గానికి అందరికీ మినిస్టర్లు వచ్చినాయి. చంద్రబాబు 3 పవర్స్ చేతిలో పెట్టుకున్నాడు, 3 portfolios, revenue, finance and power. ఈ 3 పెట్టుకొని కూడా 6 నెలలు తిరగకుండా ఆమె రాజ్యాంగేతర శక్తి, ఎన్టీఆర్ పదవి కూల్చేస్తామంటే ఇది న్యాయం అనిపిస్తుంది ఎక్కడైనా? ఎక్కడ Lakshmi Parvathi ఇన్వాల్వ్ అయింది ఒక్కటి చెప్పగలరా? అధికారికంగా మీ వ్యవహారాల్లో నేను ఎప్పుడైనా జోక్యం చేసుకున్నానా? అది జయప్రకాష్ నారాయణ గారు స్పష్టంగా చెప్పారు, ఆమె ఏ అధికారిని కలవలేదని చెప్పి. ఒక్కో నిజాలు ఇప్పుడు బయటకు వస్తూ ఉన్నాయి. అలాగే పోనీ నేను ఏదైనా సరే పార్టీలో పదవి తీసుకుని మీకేమైనా అడ్డుపడ్డానా? లేదు కదా. మీ అందరి గెలుపు కోసం ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగింది నేనే. ఆ రోజు వదిన గారు రావాలి, మా నియోజకవర్గం రావాలని పిలిచింది మీరే. వెళ్ళి ఏదన్నట్టు ఎంత చచ్చి చెడి మేము మా ఇద్దరి రూపం చూడండి, ఫోటోలు ఉన్నాయి కదా, ఆయన ఎట్లున్నారో నేను ఎట్టున్నానో చూడండి. ఇట్లా ఎండిపోయి మేమిద్దరం ఇంత చేస్తే చివరికి మమ్మల్ని చూసి ప్రజలు అంత గెలిపిస్తే 6 నెలలు తిరగకుండానే మీరు మా మీద నిందలేసి గెలిపించింది మేము, అధికారం పంచుకుంది మీరు, అయినా మేం తప్పు చేశామా? నా భర్త తప్పు చేశాడా? ప్రజలు నీ మొహం చూసి ఓటేశారా, నా భర్తను చూసి ఓటేశారా? అంత స్థాయిలో గెలిపించినటువంటి ప్రజల్ని మోసం చేస్తూ మీరు తప్పుదారి పట్టించి మీడియాను మీ చేతిలో పెట్టుకొని, న్యాయ వ్యవస్థను మీ చేతిలో పెట్టుకొని అన్నీ కొంటమేనా వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి ఒక మహోన్నతమైన వ్యక్తి ఆయన ఎట్లా బ్రతికారు, ఎంత రాజులాగా బ్రతికాడు ఆయన, ఒక అభిమానధనుడు. అట్లాంటి వ్యక్తిని మీరు ఎంత అవమానాలు పాలు చేస్తారా? వైస్రాయమని చెప్పులే ఇస్తారా? ఇప్పుడు ఒక చెంచాగాడిని పెట్టి ఆ Lakshmi Parvathi వేయించిందని అబద్ధాలు చెప్పిస్తారు. ఏమి అసలు ఏమాత్రం సిగ్గు లేదా మీకు? మీకు ఆడవాళ్ళు ఉన్నారుగా ఇంట్లో, రేపు అదే పరిస్థితి మీ ఆడవాళ్ళు మీకు చేస్తారని నేను అనుకుంటున్నాను, నేను నిజంగా కూడా. ఎందుకంటే ఇంత అన్యాయం ఒక స్త్రీ పట్ల మీరు చేస్తూ ఉంటే వాళ్ళు ఎట్లా భరిస్తారు? దుర్మార్గుడు నువ్వు ఇంకా కూడా మారలేదా అని చెప్పి మీ ఆడవాళ్లే మిమ్మల్ని ఎదిరించవచ్చు కూడా, రేపు అట్లాంటి పరిస్థితి రావచ్చు. అందువల్ల ఈ విధంగా ఎన్టీఆర్ పదవి లాక్కోవటం కోసం లక్ష్మీపార్వతిని ఒక బూచిగా చూపించి నా భుజం మీద తుపాకీ పెట్టి నా భర్తను కాల్చి చంపినటువంటి మీరు మాట్లాడే నైతిక హక్కు ఎక్కడైనా ఉందా? ఈ చంద్రబాబు నాయుడు కానీ ఈ కుటుంబ సభ్యులను కూడా అంటున్నాను నేను, అందరికీ కూడా, అందరూ కలిసే నా భర్తను ఈ విధంగా చేశారు. మీ అవమానం తట్టుకోలేక నా భర్త చనిపోయారు. 18 చనిపోయే ముందు కూడా 17వ తారీఖు కూడా ఆయన బ్యాంకు ఖాతాలన్నీ స్తంభింపజేశారు, స్టే ఆర్డర్ తెచ్చారు. సాయంత్రం 5ంటికి లాయర్లు వచ్చి చెప్పారు, మీ డబ్బు మీకు ఇవ్వద్దని మీ అల్లుడు స్టే ఆర్డర్ తెచ్చారని. ఇంకా నా భర్త గుండె ఊరుకుంటుందా? తట్టుకోలేక బాధతో వాళ్ళు విలవిల్లాడిపోయి ఆగిపోయిందే. అది మర్డర్ కాదా? మీరు చంపటం కాదా? దాని మీద నేను ఏం మరి పారిపోవచ్చుగా, నువ్వు డబ్బు ఇస్తానని కూడా నాకు కబురు చేయలేదా? మీకు డబ్బు ఇస్తాం ఎక్కడికైనా వెళ్ళిపోండి అని కబురు చేశారుగా నాకు. కానీ నేను ఎందుకు పోలేదు? ఎందుకు మీ డబ్బు తీసుకోలేదు? ఎందుకు నిలబడ్డాను నేను? నా భర్తకు జరిగిన అన్యాయం కళ్ళారా చూశాను నేను. నా మీద ఎన్నో నిందలేశారు, అది పక్కన పెట్టి నేను ఎలాగో సామాన్య స్త్రీని, ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చాను, భరించే శక్తి ఓపిక నాకున్నాయి. కానీ మీ అందరికి అన్నం పెట్టినటువంటి అన్నదాత ఎన్టీఆర్ గారు మీ అందరికీ రాజకీయ భిక్ష పెట్టిన ఫస్ట్ రోజుల్లో నువ్వెవడసలు? నీ నియోజకవర్గంలో కూడా నువ్వు గెలవలేని వాడివి. నువ్వు చంద్రగిరి నియోజకవర్గం ఓడిపోయి కుప్పానికి పారిపోయావే నువ్వు. అట్లాంటి వాడు అసలు పార్టీ వద్దంటున్నా కూడా నువ్వు ఎన్టీఆర్ గారు తీసుకుని అల్లుడని ఆదరిస్తే ఇదా నువ్వు చేసేటువంటిది? ఇంత ద్రోహం చేసి ఆయనేం ద్రోహం చేయట్లేదా? ఈయన పార్టీని కాపాడాడా? ఎట్లా కాపాడాడు పార్టీని? అందువలన ఈ జరిగిన అన్యాయం అంతా, ముఖ్యంగా ఎన్టీఆర్కి జరిగిన ద్రోహం అంతా బయటికి రావాలని తపన పడ్డాను. ఈ మీడియాను అడ్డం పెట్టుకుని ఆ రోజు నన్ను ఏకాకిం చేశారు, ఎవ్వరు నా వైపు లేకుండా చేశారు, నా కులాన్ని నాకు దూరం చేశారు.
అదేవిధంగా కనీసం పలకరించే స్నేహితులు కూడా లేక అల్లాడిపోయాను. అయినా ఒంటరిగా నిలబడ్డాను, పోరాటం చేశాను. ఇన్నేళ్ళకి స్లోగా ప్రజల్లో రీథింక్ మొదలైంది. అది ఈరోజు ఈ మూవీతో చాలా హైప్కి వచ్చింది అది. అందువలన ఈ వాస్తవాలన్నీ మూవీలో వస్తాయని చెప్పి నేను కూడా ఎదురు చూస్తున్నాను. నిజంగా ఆయన ఏం తీశారో కూడా నాకు తెలియదు, ఇప్పుడు మీలాగే ట్రైలర్ చూడటం తప్ప.
అంటే వ్యక్తిగతంగా చూస్తే Lakshmi Parvathi గారు మంచి మేధాశక్తి ఉన్నవాళ్ళు, మంచి చదువు ఉన్నవాళ్ళు. సో సొసైటీలో ఎలా మాట్లాడాలో ఎలా మెలగాలో కూడా తెలుసు. కానీ ఆ రోజు మీరు అనుకుంటే ఎవరైతే మీరు వెన్నుపోటు పొడిచి ఈరోజు పదవిలో ఉన్నారు అని అన్నారో, మీరు వెన్నుపోటు పొడవక ముందే ఆయన చనిపోయిన తర్వాత మీరు పదవి తీసుకోవచ్చు, మీరు ఒక ముఖ్యమంత్రిగా ఉండొచ్చు, ఐరన్ లేడీగా జయలలితలాగా మీరు చేసే ఒక కెపాసిటీ ఉంది మీలో. కానీ ఎందుకని ఆ రోజు మీరు ఇలా చేయలేకపోయారు అసలుకి?
లేదు లేదు, మీరు పొరపాటు పడి ఆయన చనిపోకముందే పార్టీ లాగేసుకున్నారు ఆయన.
అదే అలాగే ముందు టైంలో ఆయన ఉన్నప్పుడే ఇంకా మీకు ఎక్కువ ప్లస్ పాయింట్ కదా.
లేదు లేదు, అది మేము ఊహించలే ముందు. ఎందుకంటే బయట వాళ్ళైతే ఎవరైనా ఊహిస్తారు, బయట వాళ్ళకి మనకు అర్థమైపోతుంది ఎవడైనా అటాక్ చేస్తాడు అనుకున్నప్పుడు వాడు డైరెక్ట్గా వస్తాడు. కానీ మన ఇంట్లో మన బిడ్డలు మన అల్లుళ్ళు వెనకుండి ఒక కత్తిపోటు పొడిస్తే ఎవరైనా ఊహించగలమా? సేమ్ మా కుటుంబంలో అదే జరిగింది. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఘోరం చేస్తారు. అందుకనే మేము జాగ్రత్త పడలేకపోయాం ఆ విషయంలో. దానికి తగిన ఫలితం ఏంటనేది అనుభవించాం.
అంటే వాళ్ళు అనుకుంది ఏంటంటే ఒక జీవిత చరిత్ర రాయటానికి మీరు వచ్చారు, కానీ ఎప్పుడైనా అనుకున్నారా మీరు ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకుంటానని?
ఎప్పుడు అనుకోలేదు. అది ఎట్లా ఊహిస్తామని చెప్పండి, అసలు నెవర్ ఎక్స్పెక్ట్, అది ఎప్పుడు ఊహకు కూడా అందనటువంటిది. కానీ పరిస్థితులు ఒక దగ్గర చేస్తాయి. ఎట్లాంటి పరిస్థితులు అంటే ఇద్దరు ఒకే రకమైన కష్టంలో ఉన్నప్పుడు నేను అదే బాధలు పడుతున్నాను, ఆయన అదే బాధలు పడుతున్నారు. ఓడిపోయిన తర్వాత ఒక ఒంటరితనంతో ఆయన బాధపడుతున్నారు. ఒక పక్క అనారోగ్యం వస్తూ ఉంది. అప్పటికే ఆయనకి మైల్డ్ స్ట్రోక్ వచ్చింది, అందరికీ తెలుసు. 91లో రామ్ మనోహర్ లోహియా హాస్పిటల్లో చేరారు. తర్వాత షుగరు, బీపీ కంట్రోల్ లేకుండా ఉంది. మేజర్ చంద్రకాంత్ సినిమా తర్వాత ఆయన ఇంకా దెబ్బతినిపోయారు. దాని మీద ఆ పాట ఉంది కదా, పుణ్యభూమి నా దేశం, ఆ పాటప్పుడు కట్టబ్రహ్మనే కదా ఆ పాటలో రెండో సీను, అంతెత్తు సింహాసనం వేస్తారు, నీరు పెట్టావా నారు అనే ఒక డైలాగ్.
పుణ్యభూమి నా దేశం. నారు పెట్టావా నీరు పోసావా?
అది చెప్తే ఆవేశం నిలబడ్డప్పుడు అంత ఎత్తు నుంచి పడిపోయారట. ఇది ఎవ్వరికి చెప్పలే బయట ప్రపంచానికి. మోహన్ బాబు చెప్పలేదు, ఈయన నాకు చెప్పారు ఈయన తర్వాత ఇట్లా జరిగింది అక్కడ. ఎంత కష్టాలు ఆయన ఎదుర్కొన్నారో అవి అసలు చెప్తే గుండె పగిలిపోతుంది ఆ మహానుభావుడు జరిగిన అన్యాయాలన్నీ కూడా.
అట్లాంటి నేను ఒక పిచ్చి అభిమాని, అందరిలాగానే చిన్నప్పటి నుంచి అభిమాని, వీరాభిమాని. ఆయన అడగకముందే నేను నిమ్మకూరు వెళ్ళి ఆయన చరిత్ర రాద్దామని చెప్పి మెటీరియల్ కలెక్ట్ చేసుకున్నదాన్ని. ఆ రోజుల్లో అప్పటికి నాకు పరిచయం కూడా లేదు ఎన్టీఆర్ గారు. నేను ఎంఫిల్లో జాయిన్ అయిన తర్వాత ఎన్టీఆర్ గారితో పరిచయం ఏర్పడింది. ఫస్ట్ వద్దన్నారు, తర్వాత రాయమన్నారు. అలా వచ్చినప్పుడు నా జీవితం కూడా కష్టాల్లో ఉంది. అప్పటికి చాలా ఇబ్బందుల్లో ఉన్నాను నేను. డిగ్రీ కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తున్నాను నేను. ఇద్దరం ఒకళ్ళకొకళ్ళు చెప్పుకున్నాము, ఒకళ్ళ కన్నీళ్ళు ఒకళ్ళు తుడుచుకున్నాము.
రఘురామయ్య కాలేజీలోనే మీరు?
రఘురామయ్య కాలేజీ, నరసరావుపేట.
మా ఊర్లో.
నేను 89, 91 చేశాను బాబు. అప్పుడు ఆయనే అడిగారు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగారు. అంటే అది అప్పుడు కూడా నేను వెంటనే సమాధానం చెప్పలే, కొంత టైం తీసుకొని ఆలోచించి సరే అయిపోయింది. ఎందుకంటే ఆ కలయిక జరగాల్సినటువంటి అవసరము కాలానికి ఉన్నప్పుడు ఎక్కడున్నా సరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కలిపేస్తుంది అంటానికి మా జీవితాలే ఉదాహరణ. లేకపోతే ఎంతమంది ఆయన చుట్టూ ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు కదా, సినిమా రంగంలో ఉన్నారు, రాజకీయ రంగంలో ఉన్నారు, ఆయన అంటే ప్రాణం పెట్టేవాళ్ళు ఉన్నారు. ఎవరు ఏ స్త్రీ ఎందుకు దగ్గర కాలేకపోయింది చెప్పండి? ఇప్పుడు అందరూ కూడా ఒంటరిగా ఆయనతో మాట్లాడేవాళ్ళు ఉన్నారు కదా పార్టీలో, మరి ఎందుకు నన్ను ఆయన సెలెక్ట్ చేసుకున్నారు?
అది మీకు రాసి పెట్టింది.
రాసి పెట్టుంది. But I have some qualities also.